నుజువిడు మార్గోను నుజ్జు నుజ్జు చేసిన పల్లెటూరు పుత్రేకులు కబట్టిలో స్టేట్ లెవెల్ లో సత్తా చాటిన ఆత్రేపురం ఆడపిల్లలు వచ్చే నేషనల్ కబడ్డీ పోటీల్లో ఎంత కష్టమైన మనోరు పిల్లల్ని చాంపియన్స్ ని చేస్తానంటున్న కోచ్ కార్తి ఈ బ్యాండ్ బలం బ్యాచ్ ఒకటి ఆ కాలన కళ్ళ ముందు ఇంట్లో తిరుగుతుంటే బాగుంటదో ఇచ్చే ఫిల్టర్ కాఫీ అంత బాగుంటుంది ఊరుకో అంతా ఏంట్రా పరిస్థితి ఈ నాళ్ళకి మీ ప్రాణాయామం బాగా వర్కౌట్ అయిందండి నార్మల్ గానే ఉంది ఇంక ఈ డబ్బా పక్కన నాన్నగారు గుడ్ మార్నింగ్ నాన్నగారు గుడ్ మార్నింగ్ తల్లి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మమ్మీ గారు గుడ్ మార్నింగ్ పిన్ని గారు పద్ధతి పరికిణీ కట్టుకొచ్చినట్టు ఏ ఉన్నారండి అమ్మాయి గారు ఎక్స్ఎంఎల్ఏ ఇంటి సంబంధం తీసుకొచ్చారు నాదేమీ లేదు అంతా నీ ఇష్టం అని చెప్పాను ఒక్కసారి పిక్ చూసి లైక్ కొట్టావనుకో నాన్నగారు అయినా మీరు ఏదైనా ఇష్టపడితే తల ఇలా తప్ప ఇలా ఎప్పుడైనా నవ్పేనా నాన్నగారు నిజంగా ఇలాంటి అమ్మాయి పుట్టడం మా ఇంటి అదృష్టం కాదండి మన ఊరి అదృష్టం కరెక్ట్ కరెక్ట్ బాబుగారు బాబుగారు మన రైస్ మిల్ లోన్ కట్టలేదు కదా అందుకనే కార్తీకడి నోటిస్ పంపించండి ఆడు కబడ్డీయే కాకుండా ఈ గేమ్లు కూడా ఆడుతున్నాడా వాడి సంగతి ఏంటో నేను చూస్తాను ఉండమ్మా మీరు పిల్లిడి కన్నారా పులినా నా కోడలి ఇంటికి వచ్చే ముందే ఈ పాత సామాన్ తీసేసి కొత్త సామాన్లు గునేయాలమ్మాయి అయ్యాబాయి ఇదేమిడ్డరు అండే మీ ఇంటికి ఇప్పటికిప్పుడు కోడలు వచ్చేసినట్టు ఎవరమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి తలుపులేస్తున్నావు మా ఇంటికే వచ్చానత్తయ్యా అత్తయ్య సిటీ చానల్ చీర పెట్టుకొని నా ఇంటికి వచ్చినంత సంతోషంగా ఉంది ఏం తీసుకుంటావు మీ సాయం తీసుకుంటాను అత్తయ్య నేను చేయగలను అమ్మా మీరే చేయగలరు అత్తయ్య ఎల్లుండి నా పెళ్లి చూపులు అయ్యో ఆ కంగారు పడకండి అది మనం చెడగొట్టాలి ఆ కార్తిక్ ఆహా కార్తిక్ చెప్తే ఆల్ ది బెస్ట్ చెప్తాడు అందుకే మీకు చెప్తున్నా నేనేం ఏం చేయగలను అమ్మా నాకోసం మాత్రం చేయలేరా అత్తయ్య ప్లీజ్ సింగల్ గా నేను చేయలేను నా తోటి గ్యాంగ్ అయితే ఏదో ఒకటి చేయగలను హలో నేను రామయ్య మాస్టర్ని మాట్లాడుతున్నాను త్వరగా స్కూల్ దగ్గరకు వస్తావా బాబు వస్తున్నాను సార్ గోడలు ఈ గదులు ఈ గ్రౌండ్ ఇక ఇవన్నీ మనకు జ్ఞాపకాలే రామకృష్ణ మెమోరియల్ స్కూల్ ఇక మనకు మెమరీ మాత్రమేనయ్యా అయితే ఇంకేం చేయలేమా సార్ ఇప్పటికే మనం చాలా సార్లు ఆపాం కానీ స్ట్రెంత్ తగ్గిపోయింది ఫ్యాకల్టీ తగ్గిపోయారు ఈ కదేని గవర్నమెంట్ మెయింటైన్ చేయలేమంటున్నారు ఈ సంవత్సరం పరీక్షల తర్వాత మూసేస్తాం అంటున్నారు అయితేంటి సార్ చదువుని చదివే తినేయటం అంటే ఇదే కార్తి కార్పొరేట్ వచ్చింది కలిపేసుకుపోతుంది ఇప్పటి వరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఏడు వేల పైచీలకు స్కూల్ మూతపడ్డాయి ఇప్పుడు అందులో ఇంకోటి చేరబోతుంది చేరనివ్వం సార్ అవును సార్ మీరు ఇక్కడే చదివారు మాస్టర్ ఇక్కడే చదివారు మేము ఇక్కడే చదివాము మా పిల్లలు కూడా ఇక్కడే చదవాలి సార్ చదువుతారు ఇది పిల్లల మాటలే కాదు సార్ ఊళ్ళో పలక పట్టుకోవటానికి రెడీ అవుతున్న ప్రతి పసి పిల్లవాడి మాట కూడా అందుకే సార్ మూడు సంవత్సరాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక టీమ్గా తయారు చేశారు త్వరలో నేషనల్ కబడ్డీ ఉంది అందులో గెలిస్తే దేశం మొత్తం తిరిగి చూస్తుంది అప్పుడు మన కష్టం గురించి చెప్తే వెళ్ళిపోయిన డిఓ ఏంటి సార్ దేశం మొత్తం మన గురించి ఆలోచిస్తుంది మంచి జరగాలని కోరుకుంటాను రాఖీ పండగ కదా వాడికి ఇష్టం అని పాలత తాలికలు చేశాను నువ్వన్నా ఒక మాట స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు సిటీ ఛానల్ లో మంచి అమ్మాయిని కూడా చూశాను చక్కగా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అక్క దూరంగా ఉందన్న బాధ అయినా తగ్గుతుంది కదా నువ్వు మాట్లాడు అక్క మాట్లాడుద్దంట ఏంట్రా పండగ రోజు కూడా అలా ఉన్నావు

మళ్ళీ ఇలాంటి పండగ రాకూడదు అక్క ఈ టైంలో ఎవరమ్మా రేణు తీసులోపల అలాగేనండి ఈ టైంలో ఏంటమ్మా అక్క రాలేకపోయింది కదరా అందుకే చెల్లెళ్ళని పంపించింది మీరు లోపల పదండి మీరు కోట్లు మాత్రమే మాకు కోచండి బయట మాకు ఆనందాన్నిచ్చిన మీకు నేనేమివ్వగలను స్కూల్నివ్వండి అయ్యా ఇప్పుడే వస్తాను ఉండండమ్మా అక్క అంటే ఎంత ప్రేమండి తనకు కూడా వాడంటే అంతే ప్రేమ ఆ ఫోటోలో చూడండి కబడ్డీ ఎంత బాగా ఆడుతుందో వాళ్ళ నాన్నని చూసి అది దాన్ని చూసి వాడు కబడ్డీ నేర్చుకున్నారు ఊళ్ళో అందరూ ఆడపిల్లలకే ఎందుకు కోచింగ్ ఇస్తున్నాడు అనుకుంటారు మీలో తన తోబుట్టుని చూసుకుంటున్నాడన్న విషయం ఎంతమందికి తెలుసు ఇలు నేషనల్స్ కి సెలెక్ట్ అయి మీ అందరికి ఇద్దాం అని ఎన్ని పేర్లు తీసుకొచ్చాను నమ్మ కొంత ముందు ఇస్తున్నాను తీసుకోండి థ్యాంక్స్ అన్నయ్య పదండి ఇంటి దగ్గర దిగి పెడతాను ఆ పర్లేదన్నయ్య నేను వెళ్తాం పదకొండు అయిందమ్మా అసలే రోజు బాగాలేవు పర్లేదన్నయ్య మన ఊర్లో మనకు భయం ఏంటి సరే అయితే నాతో ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళండి ఓకే అన్నయ్య ఫోన్ నెంబర్ వద్దా నెట్వర్క్ సరిగా లేదని కి మారిపోయాను కదా తెలుసు నెంబర్ చెప్పమా చెప్పు సెవెన్ నైన్ ఎయిట్ వన్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ టూ ఈ నెంబర్ తెలిసింది ఊరే ప్రసాద్ ఇన్నాళ్ళు పిందెలు కాయలవడం అంటే ఏటో అనుకున్నాను రా వీళ్ళని చూస్తా అంటే ప్రాక్టికల్ గా అర్థమైపోనది నిక్కర్లు దాకా నిక్కర్లు వేసుకుని రోజు గ్రౌండ్కి వెళ్తుంటే ఆటుకాయ ఆడిపోనాదిరా ఏంటమ్మా ఏంట సౌండ్ ఏం లేదన్నయ్య నాకు కందుకురాళ్ళ పిల్లని చూస్తా అంటే కాకినాడ గొట్టం కాదురా దీన్ని చూడరా రాజమండ్రి రోజు మెలుకులాగా ఏముందరా ఏమైనా కార్తీక్ గారి చాలా అదృష్టవంతుడ్రా ఎవడైనా రాత్రులు టోషన్ చెప్తుంటారు మీరు కబడ్డీ కోచింగ్ కూడా ఎత్తుంటారా సార్ గురించి తప్పుగా మాట్లాడు దీని కోత అదిరిపోనాదిరా ఏమైంది ఫాతిమాకి ఏం లేదన్నయ్య దీంతో కబడ్డీ ఆడాల్సిందేరా అరే నేను వెళ్తారా కొత్త কবডি কবডি কবড়ি কবডি কবড়ি কবডি কবড় কবডি কবড়ি কবড়ি কবডি কবড়ি কবডি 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 কবড়ি কবডি কবড় কবডি কবড় কবডি কবড় అనియా నో ప్రాబ్లం ఏం కాలేదు మీరు వెళ్తే రెండు నిమిషాల్లో కొట్టేసేవారు కదండీ నేను వెళ్తే ఇప్పుడు మాత్రమే కొట్టగలను కానీ వాళ్ళు ఎప్పుడైనా కొట్టగలరు ఆడపిల్లలకు కావాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మా తోడు కాదు ధైర్యం అనే తోడు